హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మనకి ఇప్పుడు యూకేలో వచ్చేసి ఈ వీక్ చాలా ఎండలు ఉన్నాయి కదండి. సో దాన్ని మళ్ళీ ఎండలు వస్తున్నాయి అనేసి నేను యాక్చువల్లీ మొన్న సగ్గుబియ్యం పెట్టాను కదా. సో ఇవాళ బియ్యంతో వడియాలు చేద్దామనేసి ఒక టూ గ్లాసెస్ తీసుకున్నాను అనమాట. సో టూ గ్లాసెస్ బియ్యం తీసుకొని నేను అప్పటికప్పుడే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టాను. నానబెట్టేసి ఒక్క గ్లాసు బియ్యంకి వచ్చేసి మనం ఫైవ్ గ్లాసెస్ వాటర్ తీసుకోవాలన్నమాట. అట్లా నేను టూ గ్లాసెస్ కాబట్టి టెన్ గ్లాసెస్ వాటర్ తీసుకొని రైస్ కుక్కర్లో వాటర్లో కొంచెం తగినంత ఉప్పు అండ్ జీలకర్ర వేసుకొని రైస్ వండాను. సో వండాక దాంట్లోకి కొంచెం మనము పచ్చిమిరపకాయలు అండ్ అల్లం పేస్ట్ వేసి కొంచెం అది పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే ఇది రైస్ ఉడికినాక కలుపుకోవడానికి కొంచెం నాకు స్పైస్ ఉండడానికి అన్నమాట, టేస్ట్ కోసము. సో చూసారు కదా, ఇక అన్నం ఇలా మంచిగా మెత్తగా ఉడికింది అనమాట. ఉడికాక దాన్ని కొంచెం మిక్స్ చేశాను అనమాట. మిక్స్ చేసేసి చాలా వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం ఈ పేస్ట్ కూడా వేసేసి మంచిగా, ఎట్లా అంటే ఇప్పుడు మేము వచ్చేసి మురుకుల పావుతోటి చిన్నగా పెట్టుకున్నాం అనమాట. ఇవి వడియాలు మురుకుల పావుతోటి. సో మీకు నచ్చినట్లు ఎట్లయినా చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా ఇది కొంచెం చల్లగా అయినాక ఏం చేశానంటే మురుకుల పావు నా ఫ్రెండ్ కూడా వచ్చిందనమాట. సో నేను నా ఫ్రెండ్ పెట్టుకున్నాము. సో అది మురుకుల పావులో పెట్టేసుకొని మంచిగా ఒక కవర్ మీద ఒక్కొక్కటి వేసుకుంటా పెట్టామన్నమాట. అలా మంచిగా అంటే కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకున్నాము, ఎందుకంటే కొంచెం గట్టిగా ఉంది, కొంచెం ఆయిల్ వేస్తే సాఫ్ట్ ఉంటుంది అనేసి, అది ఈజీగా మనకి మురుకుల పావులో వస్తుంది అనేసి అందులో ఆయిల్ వేసేసి మంచిగా మిక్స్ చేసేసుకొని దాన్ని ఇంకా వడియాలు పెట్టుకున్నాం అనమాట. ఎండ కూడా చాలా బాగుంది కాబట్టి నాకు యాక్చువల్లీ టూ డేస్లోనే మొన్న పెట్టాము. అంతకుముందు రోజు కూడా నేను సగ్గుబియ్యం వడియాలు పెట్టాను. అవి కూడా మంచిగా భలేగా ఇవాటికి ఆరిపోయినాయి అనమాట. సో మీకు నచ్చిన షేప్స్లో మీరు వడియాలు ఎలా అన్నా పెట్టుకోవచ్చు అనమాట. మీకు ఉప్పు తగ్గి కొంచెం తగ్గితే మళ్ళీ కొంచెం వేసుకొని టేస్ట్కి తగ్గట్టు ఉప్పు చూసుకోవచ్చు అనమాట దీంట్లో. సో చూడండి, మేము మంచిగా మురుకుల పావుతోటి మురుకులు అలా మురుకులు లెక్క వడియాలు చేసేసుకొని వేసుకున్నాం అనమాట. టూ గ్లాసెస్ కాబట్టి మంచిగానే ఒక టూ వన్ అవర్ పట్టింది అంతే ఇద్దరికి. ఇద్దరం కలిసి చేసుకున్నాం కాబట్టి కొంచెం ముచ్చట్లు పెట్టుకుంటూ చేసుకున్నాము. చేసేసి మంచిగా ఎండలో పెట్టాము. ఎండలో పెట్టి బాగా టూ డేస్ కరెక్ట్గా ఆరాయి. యాక్చువల్లీ టూ డేస్ ఆరినాయి వాటికి బాగుందన్నమాట. సో మీరు కూడా ఇట్లా ట్రై చేసుకోండి, బాగుంటుంది. ఎందుకంటే ఈ వీక్ అంతా మీకు ఎండ ఉంది చెప్పాలంటే.
మంచిగా ఎండ ఉంది కాబట్టి ఏమన్నా సగ్గు బియ్యం అయితే ఈజీగా అప్పటికప్పుడు కూడా చేసుకోవచ్చు. రైస్ కూడా అప్పటికప్పుడు చేసుకోవచ్చు అండి. ఏదో నేను పెద్ద పని అనుకున్నా కానీ ఈ చాలా బాగా అయినాయి, మంచిగా వచ్చినాయి అనమాట. అవి ఎండితే కూడా చాలా బాగుంటుంది కాబట్టి మీరు కూడా ట్రై చేయండి biyam vadiyalu యూకేలో. నాకైతే భలే మంచిగా అనిపిస్తుంది. అంటే వడియాలు పెడుతున్నా టైం పాస్ కన్నట్టు ఎంజాయ్ చేస్తున్నా వడియాలు పెట్టుకుంటాను. సగ్గు బియ్యం అండ్ biyam vadiyalu బాగున్నాయండి, మీరు ట్రై చేయండి అలా ఎండలో.
వడియాలు వేసింది నేనే, ఈ biyam vadiyalu నేనే, అది నేనే, ఎండ ఎంజాయ్ చేస్తున్నాం మేమే.
So hello friends, so vadiyalu just two days back పెట్టాను, మంచిగా ఆరినాయి. ఇప్పుడు వచ్చేసి మనం వెళ్ళి వీటిని వేయించుదాము, ఎలా వస్తాయో చూద్దాం పదండి. సో ఇందులో కొన్ని వేసుకొని వెళ్ళి ఫస్ట్ మనము ఫ్రై చేద్దాము, ఎలా వస్తాయో చూద్దాం పదండి. కొన్ని అట్లనే మొన్న కూడా కొన్ని సగ్గుబియ్యం కూడా పెట్టాను. సో అవి కూడా ఆరాయి జస్ట్ టూ డేస్, ఎందుకంటే ఎండ ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్, ఇవాళ మాత్రం ట్వంటీ నైన్ ఉంది. పదండి చూద్దాం ఇవి వేయించి. సో చూసారు కదండి ఎంత బాగా పొంగుతుందో. జస్ట్ టూ డేసే పెట్టాను, ఎందుకంటే ఎండ చాలా బాగుంది కాబట్టి. సో చూడండి రైస్ వడియాలు. మేము మురుకుల పావుతో పెట్టుకున్నాము. సో ఈజీగా ఎక్కువసేపు కూడా రైస్ నానపెట్టుకోకుండా చేసుకోవచ్చు అన్నమాట. అలాగే కొన్ని సగ్గుబియ్యం కూడా చేశాను, మళ్ళీ వేసుకున్నాను అన్నమాట సగ్గుబియ్యం. సగ్గుబియ్యం వడియాలు అప్పడాలు లెక్క వేసేసుకున్నాను యాక్చువల్లీ. సో చూసారు కదండి. సో చూడండి నేను తింటున్నాను వడియాలు. సో మీరు కూడా ట్రై చేయండి, బియ్యం ఏం నానబెట్టకుండా కూడా చేసుకోవచ్చు. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe అండి. Thank you so much for watching. Thank you, bye.